Hi friends, welcome to Havamma Ruchulu. ఇవాళ మన స్క్రీన్ మీద ఒక సూపర్ హిట్ స్నాక్ లోడింగ్ అవుతుంది. అదే crispy potato broccoli cheese balls. Potato softness, broccoli freshness, cheese magic. మూడాఫ్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీ స్నాక్స్ అని చెప్పేలా చేస్తుంది. కిడ్స్కి లంచ్ బాక్స్ స్నాక్స్గా సూపర్గా ఉంటుంది. ఈవినింగ్ టీకి పర్ఫెక్ట్. గెస్ట్ వచ్చినప్పుడు వన్ బైట్లో వావ్ రియాక్షన్ గ్యారంటీ. బయట డీప్ ఫ్రై అయిన crispy కోటింగ్, కట్ చేస్తే ఆ చీజ్ పుల్ చూస్తే ఇంకా ఒకటి కావాలని ఆటోమేటిక్గా నోరు చెప్తుంది. సో ఫ్రెండ్స్, మీ కిచెన్ని మినీ స్నాక్ సెంటర్లా మార్చడానికి వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో స్టెప్ బై స్టెప్ టేస్టీగా ఈ వీడియోలో చూపిస్తున్నాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So let's get started. Camera on అవ్వగానే కిచెన్ ఫస్ట్ హీరో రెడీ అయ్యాడు. ఎవరు అనుకుంటున్నారా? మన ఆలుగడ్డ రాజా. బయట కోట్ వేసుకుని క్లాసిక్గా ఉన్నాడు కానీ లోపల మాత్రం ఫుల్ సాఫ్ట్ హార్ట్. అందుకే ఫస్ట్ పొట్టు తీసేస్తున్నాం. ఆలుగడ్డ ఎపిసోడ్ ఫినిష్ అయింది. ఇప్పుడు స్టేజ్ మీద green hero entry. Yes friends, ఇది మన బ్రోకోలీ బాహుబలి. చూడండి, ఈ బ్రోకోలీ ట్రీలా ఉంటుంది, ఫారెస్ట్ లాంటి ఫీలింగ్ని ఇస్తుంది. నైఫ్తో కట్ చేస్తుంటే ఈ బ్రోకోలీ అనుకుంటుంది, నేను సలాడ్ కోసం కాదు చీజ్ బాల్ కోసం వచ్చా అని. ప్రతి పీస్ ఒక మినీ ట్రీలా ఉంది. బ్రోకోలీకి ఒకటే రూల్ ఫ్రెండ్స్, మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, పర్ఫెక్ట్ సైజులో ఉంటే పొటాటో చీజ్తో బెస్ట్ ఫ్రెండ్షిప్ సెట్ అయినట్టే. సో ఈ గ్రీన్ హీరోకి రెడీ చేసాం కాబట్టి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. Don't blink and don't skip. Peeling అయిపోయింది. ఇప్పుడు మన హీరోకి make over time. Yes friends, ఆలుగడ్డని కట్ చేసే మూమెంట్ స్టార్ట్. నైఫ్తో చెక్ చెక్ అని కట్ చేస్తుంటే ప్రతి పీస్ అనుకుంటుంది నేను చీజ్ బాల్లో స్టార్ అవ్వాల్సి ఉందని. ఇప్పుడు కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలని, బ్రోకలి ముక్కలని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ బ్రోకలి ముక్కలని ఉడికించుకోవడానికి వాటర్ని తీసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఆలుగడ్డ హాట్ ఎంట్రీ. వాటర్లో వేసిన వెంటనే ఆలుగడ్డ షాక్. అయ్యో, ఇది పూలు అనుకున్నానే, ఇది కుక్కర్ టెస్టా అని. బబుల్ బబుల్ వాటర్ చూసి ఆలుగడ్డ అనుకుంటుంది సాఫ్ట్ అవ్వాలంటే ఇది తప్పదు అని. ఇప్పుడు గ్రీన్ హీరో ఎంట్రీ. హాట్ వాటర్లో బ్రోకోలీ పడగానే అది షాక్లో అనుకుంటుంది, అయ్యో ఇది సలాడ్ స్టేజ్ కాదు కుకింగ్ స్టేజా అని. స్టీమ్ మధ్యలో కలర్ మాత్రం ఫుల్ బ్రైట్. ఈ సీన్ చూస్తే ఓవర్ బాయిల్ చేయకండి, గ్లో పోతే ప్రాబ్లం అని బ్రోకోలీ మనకు చెప్తున్నట్లు ఉంది. స్టవ్ ఫుల్ హీట్, వెజిల్లో వాటర్ ఫుల్ బాయిల్. ఇప్పుడు చూడండి ఆలుగడ్డ అండ్ బ్రోకోలీ స్టీమ్ షో. ఈ పొగలు చూస్తుంటే కిచెన్ అంతా హిల్ స్టేషన్లా మారిపోయింది. ఆలుగడ్డ స్టీమ్ మధ్యలో అనుకుంటుంది అయ్య బాబోయ్ వర్కౌట్ చేస్తున్నట్లు ఉందని. సైడ్లో బ్రోకోలీ మాత్రం కూల్గా ఉంది, హీట్ ఉంది కానీ కలర్ సేఫ్ రా బాబు అని. స్టీమ్లో కూడా గ్రీన్ గ్లో మెయింటైన్ చేస్తుంది.
Boiling complete, stove off. Vessel లోపల చూస్తే ఆలుగడ్డ broccoli friendship full and tight. స్పూన్తో ఆలుగడ్డ బ్రోకోలీ కలిసి బయటకు వస్తున్నాయి. ఈ సీన్ చూస్తుంటే ఆలుగడ్డ ఇలా చెప్తున్నట్లు ఉంది, సాఫ్ట్ అయ్యాం, రెడీ ఫర్ మ్యాష్ అని. దానికి బ్రోకోలీ ఇలా రిప్లై ఇస్తున్నట్లుంది, కలర్ సేఫ్ రా, చీజ్ కోసం వెయిటింగ్ అని. ప్లేట్లోకి పడగానే రెండు కలిసి వెయిట్ చేస్తున్నాయి, boiling training complete, next mixing round అని. ఫ్రెండ్స్, ఈ స్టెప్లో రష్ చేయకండి, హాట్ వాటర్ డేంజరస్. స్పూన్తో స్లోగా స్టైలిష్గా తీసేయండి. బాయిలింగ్ అయిపోయింది. ఆలుగడ్డ అండ్ బ్రోకోలీ ఫుల్ సాఫ్ట్గా అయిపోయాయి. పొగలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఫోక్తో మెత్తగా అయ్యేలా ప్రెస్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ స్టెప్లో రూల్ ఒకటే, టూ మచ్ కాదు, టూ రఫ్ కాదు. ఆలుగడ్డ స్మూత్గా స్ప్రెడ్ అవ్వాలి, బ్రోకోలీ స్మాల్ బిట్స్గా కనిపించాలి. ఇదే పర్ఫెక్ట్ కాంబినేషన్. మ్యాష్ చేస్తుంటే రెండు కలిసి చెప్తున్నాయి, మేము ఇద్దరం ఇప్పుడు వేరు కాదు, ఇద్దరం ఒకటే అని. ఫైనల్గా ప్లేట్లో మిక్చర్ రెడీ. చూడగానే అనిపిస్తుంది ఈ CHEESE BALLS పక్కా crispy గా ఉంటాయని. బేస్ రెడీ అయిపోయింది. ఆలుగడ్డ బ్రోకోలీ మ్యాష్ పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు కిచెన్లో ఫ్రెష్ ఎంట్రీ టైం. ఎస్, మన కొత్తిమీర సూపర్ స్టార్. చిన్న చిన్నగా కట్ చేసిన కొత్తిమీరని మ్యాష్ మీద స్ప్రింకిల్ చేస్తున్నాం. కొత్తిమీర క్వాంటిటీలో ఓవర్ చేయకండి. ఈ స్టెప్ చిన్నగా అనిపించినా టేస్ట్లో మాత్రం బిగ్ డిఫరెన్స్ క్రియేట్ చేస్తుంది. Freshness plus flavour is equal to next level cheese balls. ఇప్పుడు ఫ్లేవర్లో సైలెంట్ బాంబ్ ఎంట్రీ. ఎస్, మన మిరియాలు. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్ ఫుల్ ఆన్ అయ్యే టైం. ఫ్లేవర్స్ అన్నీ సెట్ అయ్యాయి. ఇప్పుడు బైండింగ్ మ్యాజిక్ టైం. ఎస్, మన కార్న్ఫ్లోర్ ఎంట్రీ. అది పడగానే మ్యాష్ అంతా అనుకుంటుంది, ఓహో ఇప్పుడు షేప్ మెయింటైన్ అవుతుందని. దీనిని హ్యాండ్తో బాగా కలపండి. ఆలుగడ్డ, బ్రోకోలీ, స్పైసెస్ అన్నీ ఒకటే రితంలో మిక్స్ అవ్వాలి. ఈ స్టెప్ పర్ఫెక్ట్ అయితే బాల్ షేప్ చేయడం సూపర్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్మూత్ కోటింగ్ సీక్రెట్ రివీల్ అవుతుంది. ఒక బౌల్ తీసుకొని అందులోకి కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాం. డ్రైగా ఉన్నప్పుడు సింపుల్గా కనిపిస్తుంది, కానీ ఇది వాటర్తో కలిస్తే మ్యాజిక్. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తున్నాం. ఈ కన్సిస్టెన్సీ ఏంటి అంటే not too thick, not too watery, ఇలా ఉంటేనే పర్ఫెక్ట్. ఇప్పుడు రెడీ అవుతుంది రియల్ చీజ్ బాల్ మ్యాజిక్. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమంలోంచి కొంచెం తీసుకొని చేతుల ముద్దలా రౌండ్గా చేసుకుందాం. ఇప్పుడు మధ్యలో చిన్న లోతులాగా చేసి అందులోకి చీజ్ పీసెస్ ఎంట్రీ చేసుకుందాం. చీజ్ పెట్టి సైడ్స్ అన్ని క్లోజ్ చేయండి, చీజ్ బయటికి కనిపించకూడదు. ఇప్పుడు ఈ బాల్ని వాటరీ కార్న్ఫ్లోర్లో ముంచండి. లైట్గా కోట్ అయ్యాక బయటకి తీసేయండి. తర్వాత కొంచెం గ్రైండ్ చేసుకున్న కార్న్ఫ్లెక్స్లో జెంటిల్గా రోల్ చేస్తుంటే crispy లేయర్ బాగా స్టిక్ అవుతుంది. ఈ బాల్ని జాగ్రత్తగా పక్కన ప్లేట్లో పెట్టుకోండి. చూడగానే అనిపిస్తుంది ఇది ఫ్రై అయితే సూపర్ క్రంచ్ గ్యారంటీ అని. సో ఫ్రెండ్స్, ఒక్కొక్క బాల్ని అలాగే ప్రిపేర్ చేసి ప్లేట్లో లైన్గా పెట్టుకోండి. నెక్స్ట్ స్టెప్లో డీప్ ఫ్రై ఎంట్రీ. అసలు crispy cheesy మ్యాజిక్ ఇప్పుడే స్టార్ట్.
Finally friends, wait is over. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మోస్ట్ సాటిస్ఫైయింగ్ సీన్. ఒక ప్యాన్ తీసుకుందాం. ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి మీడియం హీట్లో హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు జాగ్రత్తగా మనం ప్రిపేర్ చేసుకున్న చీజ్ బాల్స్ని ఆయిల్లో విడుస్తున్నాం. ఈ సౌండ్ వింటేనే ఆడియన్స్కి గూస్ బంప్స్ గ్యారంటీ. ఈ బాల్స్ ఆయిల్లో పడగానే స్లోగా కింద సెటిల్ అవుతాయి. ఇప్పుడు టచ్ చేయకండి, పేషెన్స్ ఇంపార్టెంట్. కొంచెం సేపు తర్వాత జెంటిల్గా టర్న్ చేస్తున్నాం. ఒకవైపు గోల్డెన్గా ఫ్రై అయింది, ఇంకోవైపు కూడా అలానే ఫ్రై అవ్వాలి. రెండు వైపులా ఫ్రై చేస్తుంటే కార్న్ఫ్లెక్స్ కోటింగ్ crispy గా సెట్ అవుతుంది. బయట క్రంచ్, లోపల చీజ్ మెల్ట్గా ఉంటుంది. కలర్ చూడండి, లైట్ గోల్డెన్ నుంచి పర్ఫెక్ట్ గోల్డెన్ బ్రౌన్గా అయింది. ఇదే సిగ్నల్ ఆయిల్ నుంచి బయటకు తీసే టైం అని. ఇప్పుడు జాగ్రత్తగా లిఫ్ట్ చేసి ప్లేట్లోకి పెట్టుకుందాం. ప్లేట్లో పెట్టగానే బాల్స్ అన్నీ అనుకున్నట్లు ఉంది. ఫైనల్లీ crispy లైఫ్ స్టార్ట్ అని. సో ఫ్రెండ్స్, ఇలా ఒక్కొక్క బాల్ని ఫ్రై చేసి ప్లేట్లో లైన్గా పెట్టుకోండి. ఈ సీన్ చూడగానే ఆడియన్స్కి టేస్ట్ ఆల్రెడీ ఫీల్ అయిపోతుంది. ఫైనల్లీ మన crispy potato broccoli cheese balls ready అయ్యాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ చూడండి, బయట ఫుల్ crispy, లోపల సాఫ్ట్ అండ్ చీజీ. ఈ క్రంచ్ సౌండ్ వింటేనే ఆడియన్స్కి మౌత్ వాటరింగ్ స్టార్ట్ అవుతుంది. Potato softness, broccoli freshness, perfect balance. ఈ కాంబో ఒకసారి ట్రై చేస్తే repeat order guarantee. Party snacks కోసం perfect, kids favourite, evening tea టైంకి బెస్ట్ కంపానియన్. ఈ రెసిపీలో స్పెషల్ ఏంటంటే సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఈజీ స్టెప్స్, కానీ రిజల్ట్ మాత్రం రెస్టారెంట్ లెవెల్ టేస్ట్. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ అండ్ కిడ్స్కి పక్కా సూపర్ హిట్ అవుతుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.